వర్ధిని, మేము అమెరికాలో ఉంటాము. అన్నవరం స్వామివారి దర్శనం కోసం వచ్చాము. సుమారుగా టైం ఇప్పుడు 2:30 అయింది. మాకు ఇక్కడ కామేశ్వర శర్మ గారు అని తెలిసిన ఆయన ఉంటే ఆయనకి ఫోన్ చేసాం. ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడ భోజనాలు అనేది పెడుతున్నారనే సంగతి ఆయన చెప్పారు. చెప్పిన వెంటనే మేము మా కుటుంబ సభ్యులు, పిల్లలు, పెద్దలు అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. భోజనం చేయడం జరిగింది. అయిన తర్వాత మేడ మీదకి వెళ్తే అక్కడేమో పెద్ద కళ్యాణ మండపం ఉంది. ఆ మీదకి ఇంకా వెళ్తే వేద పాఠశాల ఉంది. పక్కనే గోశాలలు ఉన్నాయి. ఆవులు, ఆవులకు సంబంధించిన పదార్థాలు, పాల పదార్థాలు, ఉత్పత్తులు అన్నీ వీళ్ళు చేస్తున్నారు. ఇంకా ముందుకు వెళ్తే శక్తిపీఠం ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి ఉన్నాయి. కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో అన్నీ నడుస్తున్నాయి. మనం ఏ టైంకి వచ్చినా ఆయన నెంబరుకి ఫోన్ చేస్తే మనకి ఎటువంటి ఏ లోపం లేకుండా ఆయన మనకు అన్నీ చేసి పెడతారు. ఇక్కడ సత్యదేవ బ్రాహ్మణ శక్తిపీఠం అనేది నిత్య అన్నదానం అనేది రోజు జరుగుతున్నది. ఆయనకి మనం చెప్పినట్టయితే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకుని లైక్ చేయండి. ఇక్కడ విరాళాలు ఎవరైనా ఇవ్వచ్చు. ఎంత అనేది డిమాండ్ ఏం లేదు. మనకు తోచిన సహాయం మనం చేస్తే వాళ్ళు రిసిప్ట్ అనేది ఇస్తారు. కాబట్టి అందరూ వచ్చి, మేమైతే దర్శనానికి వెళ్ళాం. స్వామివారి దర్శనం బాగా అయింది. ఎటు కాని టైంలో భోజనానికి వస్తున్నాము అని చెప్పి శర్మ గారికి ఫోన్ చేశాము. ఆయన మాకు భోజనం అనేది పెట్టారు, మాకు కుటుంబ సభ్యులకి అందరికీను. ఇక్కడే గోశాలలు ఉన్నాయి, వెళ్ళాము. భోజనం చాలా బాగుంది. గోశాలలకు వెళ్ళి గోవులను దర్శనం చేసుకున్నాము. అక్కడే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అది దర్శనం చేసుకున్నాము. మీదన బ్రాహ్మణ పరిచయ వేదిక అనేది ఉంది, అక్కడికి వెళ్ళి వచ్చాము. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. అంత దూరం నుంచి వచ్చినా సరే ఇక్కడ వచ్చేసరికి అన్ని ఏర్పాట్లు ఆయన బాగా చేశారు. మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది.